పంతులు గారు మిథున ఋషులను కూర్చుని పెట్టి వాళ్ళతో పూజ జరిపించి పెళ్లి రాటను వేయిస్తూ ఉంటారు. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అది చూసి చాలా సంతోషిస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న పంతులు గారు ఇక నుండి పనులన్నీ చాలా సవ్యంగా చేసుకోవచ్చు, అన్ని శుభాలే జరగాలి అని కోరుకోండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పంతులు గారు మాత్రం అవును ఇక నుండి పెళ్లి పనులు అన్నీ మొదలు పెట్టచ్చు అని చెప్పేసి అయితే అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న హరివర్ధన్ మాత్రం నా కూతురికి నేను అనుకుంటున్న విధంగా పెళ్ళి అయితే జరుగుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా సంతోషిస్తూ ఉంటాడు. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే పెళ్లి రటన వేసేసి చాలా సంతోషంగా ఇంట్లోకి వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న భాను దేవా దగ్గరికి వచ్చి ఏంటి ఏమనుకుంటున్నావు నా గురించి, నేను చనిపోవాలి అనుకుంటున్నావా, అసలు నా మీద ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవ అయితే నేనేం చేశాను, అసలు ఏం జరిగింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న భాను అయితే ఒక్కసారి ఇది చూడు అని చెప్పేసి అయితే ఒక పోస్టర్ని చూపెడుతూ ఉంటుంది. అందులో దేవ మిథున ఉండటం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇదేంటిది ఈ పోస్టర్ ఎలా ఉంది అని చెప్పేసి అయితే దేవ అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న భాను అయితే ఇంకో ఎవరు వేశారు, ఆ మిథున కానీ నువ్వు కానీ వీళ్ళ మీరే వేసి ఉండాలి, ఇలా అంటిస్తే అప్పుడు తర్వాత ఏం జరుగుతుందో తెలుసా, అసలు నన్ను చనిపోవాలి అని అనుకుంటున్నారా మీరు, నా మీద ఎందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవ అయితే అసలు ఈ పోస్టర్ ఎవరు వేయించారో కూడా తెలియదు నాకు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న భాను అయితే ఎవరు వేయించారో అంటున్నావేంటి, నువ్వు లేకపోతే మిథున వేయిస్తుంది, ఆ మిథునయే వేయించి ఉండాలి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దేవ మాత్రం మిథున ఇలాంటి పనులు చేయదు, అది ఎవరు చేశారో నేను కనుక్కుంటాను అంటాడు.